Welcome to iDream media. So antibiotics, ప్రతి చిన్నదానికి యాంటీబయాటిక్స్ అనేది వాడుతూ ఉన్నాము. సో దానివల్ల రకరకాల కాంప్లికేషన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో దీని గురించి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ మధుసూదన్ శర్మ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా డాక్టర్ రాసిన రాయకపోయినా ఓవర్ the counter antibiotics వాడడం అనేది చాలా చాలా అలవాటుగా మారిపోయింది. ఈ యాంటీబయాటిక్స్ అనేది అతిగా వాడితే ప్రమాదం అని డాక్టర్లు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ముందు ముందైతే అసలు ఈ పని చేయవు, సూపర్ బగ్ లాంటిది వస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. ఒక ఆయుర్వేద వైద్య నిపుణులుగా మీరేం చెప్తారు? యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి?
విచ్చలవిడిగా విచక్షణ రహితంగా వైద్యుల సలహా మేరకు ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏ పద్ధతిలో పడితే ఆ పద్ధతిలో వాడడం ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదని చెప్పేసి ఒక వైద్యునిగా, ముఖ్యంగా ఒక ఆయుర్వేద వైద్యునిగా నేను చెప్తున్నాను మేడం. ఎందుకంటే డబుల్ సైడ్ వెపన్ అంటే రెండు వైపులా పదునున్నటువంటి కత్తి యాంటీబయాటిక్. కాబట్టి దాన్ని సక్రమ పద్ధతిలో వినియోగించుకున్నప్పుడు దానివల్ల మంచి జరుగుతుంది. కానీ దాన్ని మనం సక్రమ పద్ధతిలో ఉపయోగించుకోకపోతే యాంటీబయాటిక్స్ను మంచితో పాటు చెడు కూడా ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వైద్యులు కూడా అవసరాన్ని బట్టి, శరీర ప్రకృతిని బట్టి, వ్యాధిని బట్టి, వ్యాధి యొక్క అవస్థను బట్టి కొంతకాలం పాటు వాడమని చెప్తారు. కానీ దీర్ఘకాలం పాటు వాడమని చెప్పేసి కూడా చెప్పరు మేడం. అవగాహన లోపంతో ప్రజలు తెలిసి తెలియక విచక్షణ రహితంగా వాడి కొత్త కొత్త సమస్యలు తెచ్చుకుంటున్నారు మేడం. దీనివల్ల అనేక రకాలైన సమస్యలు కలుగుతున్నాయి మేడం. ఇవి చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. అందుకే వైద్యులు బాగా స్ట్రిక్ట్గా చెప్తుంటారు, యాంటీబయాటిక్స్ మా సలహా లేనిదే వాడొద్దని చెప్పేసి. కొన్ని మీకు ఉదాహరణ కూడా చెప్తాను చూడండి. ఎలాగంటే యాంటీబయాటిక్స్ వాడుకోవడం వల్ల విచక్షణ రహితంగా ముఖ్యంగా ఏం జరుగుతుందంటే మేడం, ఈ యొక్క జీర్ణ వ్యవస్థ స్పాయిల్ అయిపోతుంది మేడం. సో సమస్తమైనటువంటి దేహానికి అంటే శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే జీర్ణ వ్యవస్థ బాగుండాలి. ఫస్ట్ బేస్ అక్కడ అయిపోతుంది. సో జీర్ణ వ్యవస్థ పాడు కావడం వల్ల అంటే ఏమవుతుందంటే యాంటీబయాటిక్స్ ప్రభావం చేత హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేటువంటిది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది మేడం. హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేటువంటిది జీర్ణ వ్యవస్థలో ఎక్కువ ఉత్పత్తి అయినప్పుడు ఈ కడుపులో మంట రావడము, తేన్పులు రావడము, ఎదలో మంట రావడము, ఇలాంటివి అనేక రకాలైన సమస్యలు వస్తాయి. రెండోది ఏంటంటే ప్రేవుల్లో మ్యూకస్ పొర ఉంటుంది మేడం. ఈ మ్యూకస్ పొరనే జిగురు పదార్థాన్ని ఉత్పత్తి చేస్తూ పేగును రక్షిస్తూ ఉంటుంది అనమాట. సో అది నాశనం అయిపోతుంది, గట్ హెల్త్ పాడైపోతుంది మేడం.
గట్ హెల్త్ పాడవుతుంది,
ఎప్పుడైతే మ్యూకస్ పాడైపోతుందో దానివల్ల రకరకాల సమస్యలు వస్తాయి. కడుపులో అల్సర్స్ వస్తుంటాయి, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు వస్తుంటాయి, లూజ్ మోషన్స్ వస్తుంటాయి, కాన్స్టిపేషన్ సమస్య వస్తుంటుంది, అదేవిధంగా గ్రిప్పింగ్ పెయిన్స్ వస్తుంటాయి. సమస్య ఒక్కదానికోసం వాడితే ఎన్నెన్ని సమస్యలు, కొత్త కొత్త సమస్యలు చుట్టుముడుతున్నాయి చూడండి మేడం. కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తాయి. వీటన్నిటికి తోడు రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది మేడం. రెసిస్టెన్స్ పవర్ అంటే ఇమ్యూనిటీ పవర్, వ్యాధి నిరోధక శక్తి అంటారు అనమాట. సో తెల్ల రక్త కణాల సంఖ్య తగ్గిపోవడము, అదేవిధంగా దీనికి తోడు మరొకటి ఏంటంటే బ్లడ్లో అలర్జీస్ వచ్చేస్తాయి మేడం. ఈ యాంటీబయాటిక్స్ విచక్షణ రహితంగా వాడుకోవడం వల్ల. అంటే బ్లడ్ అలర్జీస్ అంటే ఎలాగంటే మేడం, ఈ యాంటీబయాటిక్స్ ప్రభావం ఏంటంటే ఈ ఆమ్లత్వం అంటే ఈ అసిడిటీ నేచర్ని పెంచేస్తాయి మేడం, క్షారత్వాన్ని తగ్గించేస్తాయి. అంటే బ్లడ్లో క్షారత్వం బాగుండి అసిడిక్ నేచర్ తక్కువగా ఉన్నప్పుడే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది, రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది, వ్యాధి నిరోధక శక్తి బాగుంటుంది. కానీ ఈ యాంటీబయాటిక్స్ వల్ల క్షారత్వం తగ్గిపోయి ఆమ్లత్వం పెరిగిపోయేసరికి రకరకాలైన సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఈ యాంటీబయాటిక్స్ యొక్క మరొక సమస్య ఏంటంటే కిడ్నీస్ దెబ్బతింటాయి మేడం. సో దీర్ఘకాలికంగా కానీ అనవసరంగా ఈ యాంటీబయాటిక్స్ వాడుకోవడం వల్ల, తెలిసి తెలియక వాడుకోవడం వల్ల ఈ కిడ్నీస్లో ఉన్నటువంటి నెఫ్రాన్స్ దెబ్బతినేసేసి క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనేటువంటి సమస్య వస్తుంది మేడం. సో ఒక్కసారి అలాంటి సమస్య వస్తే ఇర్రిపేరబుల్ డ్యామేజెస్, దాన్ని మళ్ళీ మనం నార్మల్ చేయడం కూడా సాధ్యం కాదు.
అవును.
ఇవన్నీ మీకు తెలుసు మేడం. కానీ ప్రజలు ఇలాంటివి తెలుసుకోవడం వల్ల అంటే ముందు జాగ్రత్తగా ఉంటారు. అట్లే ఈ బోన్స్ బ్రిటిల్ అయిపోతాయి. అంటే బోన్స్లో కాల్షియం ఉంటుంది. ఈ కాల్షియమే ఎముకల దృఢత్వానికి, తర్వాత ఎముకలు గట్టిగా ఉండేదానికి, ఎముకల నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు రాకుండా ఉండేదానికి కాల్షియం ఉపయోగపడుతుంది. యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ఎముకలు ఉన్నటువంటి కాల్షియంను యాంటీబయాటిక్స్ బ్లడ్లోకి లాగేస్తాయి. అప్పుడు ఎముకలు పెలుసుబారిపోవడము, తర్వాత ఎముకలలో బ్రిటిల్నెస్ ఉండడం వల్ల ఆస్టియోపోరోసిస్ అనేటువంటి సమస్యలు రావడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి మేడం. కాబట్టి యాంటీబయాటిక్స్ వల్ల ఎముకలకు సంబంధించిన సమస్య. అదేవిధంగా స్కిన్ అలర్జీస్ కూడా ఎక్కువ వస్తాయి మేడం. అంటే ఈ స్కిన్ డ్యామేజ్ అయిపోయేసి స్కిన్ ర్యాషెస్ రావడము, స్కిన్ అంతా ఇన్ఫ్లమేషన్ ఇది కావడము, దురదలు రావడము, దద్దులు రావడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. వీటన్నిటికి తోడు ఈ మెదడుకు సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి మేడం. ఇప్పుడు మెదడులో సెల్ టు సెల్ కానీ నర్వ్ టు నర్వ్ కానీ ఆ కమ్యూనికేషన్ ఇచ్చేందుకు కొన్ని కెమికల్స్ ఉత్పత్తి అవుతుంటాయి. ఆ కెమికల్స్ను సహజంగా ఉత్పత్తి కాకుండా ఈ యాంటీబయాటిక్స్ చేసేస్తాయి మేడం, డిస్టర్బ్ చేసేస్తాయి. సో దానివల్ల మెదడుకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలు రావడము, ఆలోచన శక్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, భవిష్యత్తులో ఈ పెరాలసిస్ కానీ ఆల్జీమర్స్ కానీ ఇలాంటి సమస్యలు రావడము, ఒక్కొక్కసారి పార్కిన్సన్స్ కూడా వచ్చేటువంటి అవకాశం కూడా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి మేడం. సో ఇలాంటివన్నీ కూడా మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, మానసికంగా స్థిమితంగా లేకపోవడము, మెదడు అప్పుడప్పుడు కొంచెం పరిపరి విధాలుగా ఒక ఫిక్స్డ్ ఇది లేకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి మేడం. సో ఇలాంటివన్నీ అనేక రకాలైన అనర్థాలు ఈ యాంటీబయాటిక్స్ వల్ల ఉన్నాయి కాబట్టి డాక్టర్స్ కూడా అన్ని రకాలుగా అన్ని కోణాల్లో ఆలోచన చేసి తప్పని పరిస్థితుల్లోనే ఆ వ్యాధికి సంబంధించి చక్కటి యాంటీబయాటిక్ని సూచించేసి కొంతకాలం పాటు వాడమని చెప్తారు మేడం.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. ఏదైనా కానీ మందులు అనేవి ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటే ఖచ్చితంగా దానికి ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి డాక్టర్ ఎలా ప్రిస్క్రైబ్ చేస్తారో ఆ పద్ధతి ప్రకారమే వాడుకోవాలి. అంతేకాని ఎక్కువగా వాడడము, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ తెచ్చుకోవడము, ఒకరోజు వాడడము, 2 రోజులు వాడడం, ఇలాగా ఏ మందులు పనిచేయలేని పరిస్థితి కూడా వస్తూ ఉంది. అంతేకాదు గట్ హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఎవరికి కూడా గట్ హెల్త్ అనేది సరిగా లేదు ఈ మధ్యకాలంలో, because of this మందులు వాడడమే అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా చెప్పారు డాక్టర్ గారు. అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇబ్బంది పడుతున్న వారు దీని నుంచి ఎలా మనము హోమ్ రెమెడీస్ ద్వారా తగ్గించుకోవచ్చో వాటిని ఒకసారి సూచిస్తే ఫాలో అవుతారు. సో దాన్ని పాటించాలని కోరుకుందాం.
ఇలాంటి మేడం న్యాచురల్ ఫుడ్ బాగా తీసుకోవాలి మేడం.
సో న్యాచురల్ ఫుడ్ కూడా ఈ పాలు ఇలాంటివి బాగా తీసుకుంటుండాలి.
హ్మ్.
తర్వాత సహజసిద్ధంగా దొరికేట్టు తేనె అప్పుడప్పుడు తీసుకుంటుండాలి, నిమ్మరసం తీసుకుంటుండాలి.
హ్మ్.
అదేవిధంగా ఈ డ్రై ఫ్రూట్స్ కానీ, డ్రై నట్స్ కానీ, సీజనల్ ఫ్రూట్స్ కానీ, అదేవిధంగా వెజిటబుల్స్ కానీ, అట్లా ఈ దానికి సంబంధించిన ఈ సలాడ్స్ కానీ, ఇవన్నీ తరచుగా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో, మనం తీసుకునే దైనందిన జీవితంలో తీసుకునేటువంటి ఆహారంలో కనీసం ఇవన్నీ కలిసేసి ఒక 40% 50% ఉండేటట్లు వాడుకోవడం వల్ల మీరు అన్నట్లు ఏమంటే గట్ హెల్త్ బాగుపడుతుంది మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ యాంటీబయాటిక్స్ ఏం చేసేస్తాయంటే చెడు బ్యాక్టీరియాను సమూలంగా నాశనం చేయడంతో పాటు మంచి బ్యాక్టీరియాను నాశనం చేస్తాయి.
హ్మ్.
సో గట్లో మనకు ఉపయోగపడేటువంటి బ్యాక్టీరియా కోట్ల సంఖ్యలో, మిలియన్ సంఖ్యలో ఉంటాయి మేడం.
హ్మ్.
ఇవన్నీ నాశనం కావడం వల్ల, ఈ ప్రోబయోటిక్స్ అన్నీ సర్వనాశనం కావడం వల్ల వివిధ రకాలైన సమస్యలు వస్తాయి మేడం.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి కాబట్టి మీరు అన్నట్లు మరి ఈ సహజ సిద్ధమైనటువంటి ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల గట్ హెల్త్ డెవలప్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఆ యాంటీబయాటిక్స్ వల్ల వచ్చేటువంటి, తెలిసి తెలియక వాడుకోవడం వల్ల వచ్చేటువంటి యాంటీబయాటిక్స్ యొక్క దుష్ఫలితాలను కూడా కంట్రోల్ చేయవచ్చు. ముందు జాగ్రత్త చేయగా తప్పని పరిస్థితుల్లో యాంటీబయాటిక్స్ వాడుకోవడం వల్ల ఎదురయ్యేటువంటి అధిక అనర్థాలను కూడా చాలా వరకు ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ వాడుకోవడం వల్ల మనం వాటి నుంచి దూరం అయ్యేదానికి అవకాశం ఏర్పడుతుంది.
యెస్. ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. హోమ్ రెమెడీస్ ఉన్నాయి. సో, అంటే దాన్ని రిపేర్ చేయడానికి మాత్రమే. మళ్ళీ మళ్ళీ అది వాడుతూ ఉన్నామంటే ఇంకా అది ఎవరి చేతిలో ఉండదు దాన్ని కరెక్ట్ చేయడము. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ధన్యవాదాలు.